Podili మండలం మోగుచింతల గ్రామంలో అన్నతమ్ముల మధ్య ఆస్తి పంపకంపై తలెత్తిన వివాదం ఘర్షణకు దారితీసింది. ఈ ఘటనలో నల్లబోతుల స్రవంతి అనే యువతికి తల తలబగిలి తీవ్ర గాయాలు కాగా సీను చిన్నక్కలకు స్వల్ప గాయాలయ్యాయి. బాధితులను నూట ఎనిమిది వాహనం ద్వారా పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఐదుగురు అన్నతమ్ముల మధ్య గొడవ గొడవ చివరికి ఘర్షణ దారితీసింది. ఐదుగురు అన్నతమ్ముల్లో నల్లబోతుల సుబ్బారావు, నల్లబోతుల సీనును వాటా కూడా తమకే కావాలని నల్లబోతుల నాగేశ్వరరావు, పోలయ్య, చెంచురామయ్య అనే ముగ్గురు ఏడాది నుండి తగాదాలు సృష్టిస్తున్నట్టు తెలుస్తుంది. మంగళవారం ఉదయం కూడా వీరి మధ్య గొడవ జరగడంతో బాధితులు పొదిలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తర్వాత రాత్రి నల్లబోతుల సీను ఇంటికి వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేశారా అంటూ దాడికి దిగినట్లు తెలుస్తుంది. ఈ దాడిలో స్రవంతికి తలకు బలమైన గాయం కావడంతో ఆమెను బంధువులు ఆసుపత్రికి తరలించారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
చెప్పన్న.
మాది మోసింతల. మోసింతలో అయితే అన్నదమ్ములం ఐదుగురు మనం సార్. ఐదుగురిలో ఈ ముగ్గురుతో మమ్మల్ని చంపాలని ప్రయత్నం చేసి, మా అమ్మ ముగ్గురు అమ్మాయిలే, నాకు
ముగ్గురు అమ్మాయిలే సార్, అబ్బాయిలు లేరు.
హ్మ్.
మగపిల్లలు లేరు. ఆ అడ్రోడ్ స్థలం మూడు నాలుగు సెంట్లు ఉంది. ఆ నాలుగు సెంట్లకి మమ్మల్ని ఇద్దరిని, పెద్ద ఆయన్ని నన్ను ఇద్దరిని కలిసి చంపాలని వాళ్ళు దాడి చేస్తున్నారు సార్. నైట్కి పొద్దున్నే ఉదయాన్నే పెట్టిన స్టేషన్కి, మా స్టేషన్ స్టేషన్లో మా అర్జీ మట్టుకు పట్టుకోవాలి. వాళ్ళు సాయంత్రంగా పెట్టిన అర్జీ పట్టుకొని వచ్చి రావటం కొట్టడం మొదలుపెట్టింది సార్. ఇంటి మీదకి వచ్చి దాడి చేసింది.
కర్ర తీసుకుని ఆమెను తలకు పెట్టేసుకుని బాగా చేసింది సార్.
ఆ రకంగా తయారు చేసి చెంచురామయ్య, నాగేశ్వరరావు, కాశీ కాశమ్మ, ధనమ్మ వీళ్ళు నలుగురు, పాలయ్య పాలయ్య శరతమ్మ వాళ్ళు ముగ్గురు.
కాసమ్మ, ధనమ్మ, సరితమ్మ.
వీళ్ళు ఏమవుతారు మీకు?
వీళ్ళు అన్నదమ్ములు సార్, తోడి కోడళ్ళు అన్నదమ్ములు సార్. మా పైన దాడి చేస్తున్నారు సార్.
ఆ అమ్మాయి ఏమైద్ది?
మిమ్మల్ని బతక
అమ్మాయి నా కూతురు సార్.
హ్మ్.
అమ్మాయి పేరు సెవంతి.
ఎంతసేపు మిమ్మల్ని బతకనేం, మీరు ఆడపిల్లలే మా మధ్యలో ఎందుకు అంటున్నారు సార్?
హ్మ్.
మమ్మల్ని బతకనీయట్లేదు.
మీకేం దెబ్బలు తగలలేదమ్మా?
నాకు ఇక్కడ తగిలింది, వెనకేమో చేయికి తగిలింది సార్.
చేతి.
హ్మ్.